ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చి ఇళ్లకు సంబంధించి నిర్మాణాలు జరుగుతున్నాయో వాటికి సంబంధించి జగనన్న కాలనీల పేర్లు అయితే మార్చడం జరిగిందనమాట. జగనన్న కాలనీని పేరు పెట్టారు కదా, దానికి పేరు అయితే మార్చడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన జగనన్న కాలనీల పేరు మార్చుతూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఈ కాలనీలకు PMAY NTR నగర్గా నామకరణం అయితే చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు కూడా జారీ చేశారనమాట. సో ఈ నేపథ్యంలో ఇక జగనన్న కాలనీలు ఏపీలో అయితే లేవన్నమాట. అవన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. వాటి స్థానంలో ఇక్కడ PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్లు అనమాట ఇవన్నీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ తెలియాలన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.